హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రోజు అయితే మనం M size and L size branded tops collection చూద్దామండి. ఇది వచ్చి మీకు సైడ్ కట్స్ వస్తాయి. ఇవాళ ఓన్లీ కట్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా అంబ్రెల్లా ఫ్రాక్ మోడల్స్లో కూడా ఉన్నాయి, బట్ వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ఓన్లీ కట్స్లో చూపిస్తున్నాను. ఇది వచ్చి మీకు సైడ్ కట్ వచ్చి పాకెట్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఈ విధంగా 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ ఇలా బటన్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర ఇలా మీకు బటన్ సిస్టమ్ ఉంటుంది. యూ షేప్లో వస్తుంది నెక్. మీకు బ్రాండెడ్ ట్యాగ్ కూడా ఉంటుంది. యాక్చువల్గా అయితే వీటి ఒరిజినల్ కాస్ట్ వచ్చి <coughs> 499 మీకు. బట్ ఏంటి అంటే మనం తక్కువ ప్రైస్లో ఇవ్వాలి అని ఆఫర్లో ఇస్తున్నామండి. కేవలం 250 మాత్రమే. ఇది అవాసాకి సిమిలర్ బ్రాండ్ అండి, సేమ్ క్వాలిటీ ఉంటుంది. మనం ఏంటంటే ప్రైస్ రీజనబుల్గా ఇవ్వాలని చెప్పేసి తక్కువ ప్రైస్లు ఇస్తున్నాము. కేవలం 250 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. మీ క్వాలిటీ విషయంలో అయితే అసలు డౌట్ పడక్కర్లేదండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, బ్లూ కలర్. ఇవన్నీ చూపించేటివన్నీ కూడా ఇప్పుడు ఎం సైజ్ అండి. నెక్స్ట్ ఎల్ సైజ్ వచ్చినప్పుడు నేను చెప్తాను. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. Next cream colour, navy blue. మీకు సైడ్ కట్ వచ్చి ప్రతిదానికి పాకెట్ వస్తుంది. Pink colour. మీకు కావాలి అంటే మన దగ్గర వీటికి మ్యాచింగ్ లెగ్గిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఒకవేళ కావాలి అంటే చెప్పండి. ఇది వచ్చేసి మీకు లైట్ పేస్టల్ కలర్ అండి. బ్లూ హ్యాష్ కలర్కి డార్క్ కలర్లో ఉంది, light pastel colour. Next colour వచ్చేసి పింక్ కలర్. ఎం సైజ్లో అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ కాస్ట్ 250 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఎల్ సైజ్ చూద్దామండి. ఇది సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో same quality madam, same model ఉంటుంది. Pink colour. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. ఈ ప్రైస్లో ఇదే క్వాలిటీలో మీకు అయితే మళ్ళీ వస్తాయి, రాకపోవచ్చు చెప్పలేము. చాలా ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతున్నాయి. నావీ బ్లూ కొంచెం మంది అడుగుతున్నారు మేడం, అడిగిన తర్వాత అన్నీ అవుట్ ఆఫ్ స్టాక్ అంటున్నారు ఏంటండి అని అడుగుతున్నారు. బట్ మన దగ్గర కలెక్షన్ అలా ఉంది మేడం. సో అందుకే నేను ముందే చెప్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 500కి 2 టాప్స్ ఏమొస్తుంది మేడం ఈ రోజుల్లో. Blue colour, sky blue colour. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాం మేడం. పోస్టల్, డిటిడిసి, ఆర్టీసీ అవైలబుల్గా ఉన్నాయి. Maroon colour, cream colour, pink.
White, pure white madam, maroon, pastel colour, green, parrot green, multi colour madam, hash colour మీద multi colour, pink colour, sorry peach colour. L సైజులో ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. సో ఇందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే ఇంకా మీకు వీటికి లెగ్గిన్స్, చున్నీస్ ఏమైనా కావాలి అంటే పేరప్ చేసి పంపించేయండి మేడం అంటే మన దగ్గర అవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలంటే చెప్తే నేను అది కూడా పేరప్ చేసి పంపిస్తాను. సో ఇంక లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి మేడం. Thank you.